అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
అయ్యో తల్లి శ్యామలదేవి ఓ దేవుడా,
ఆ తల్లి దేవి ఓ దేవుడా,
ఏమైందమ్మా దేవి?
అయ్యో భరతన్న మాట నాకు ఓ దేవుడా,
అయ్యో భర్తన్న మాటలకు ఓ దేవుడా,
నాకు ఓ దేవుడా,
అయ్యో దాని గుండె తల్లవానే ఆ తల్లికి
అమ్మలారా,
దాని గుండె వారే ఆ తల్లిని,
గుండెలకు వెళ్ళు మానే ఓ దేవుడా,
అయ్యా గుండెలకు వారే ఓ దేవుడా,
అయ్యో కార్యాల తల్లవానే ఓ రారా,
అయ్యా కార్యాలు తల్లు వారే ఓ
తల్లి కొంగు మోగాల పెట్టే ఓ దేవుడా.
తల్లి కొంకమగార పెట్టే ఓ దేవుడా.
నానా ఓ నానా,
నాగరావు ప్రాణనాథ ఓ నాదా,
నారావు కారణాల ఓ నానా,
నా నాగరావు ప్రాణనాథ ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నానా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ నానా,
నేను ఎక్కడెళ్ళి పోనయ్యా ఓ నాదా,
నానా బాల పాడవాడా ఓ నానా,
అయ్యా నా బాల పాడు వాడా ఓ నాదా,
నాకు చెప్పనరమైతలేదే ఓ నానా,
నాకు చెప్పగలమైతలేదా ఓ నాదా,
నాకు చెప్పనో రత్తలేదే ఓ నానా.
నాకు చెప్పగలమైతలేదే ఓ నాదా.
అగలుడుండి అమ్మలారా, చేసుకున్న భర్త వచ్చి బాబాను చిన్న పోయి చింత క్రాంతురాలు అయినవు, నీకే బాధలు వచ్చినాయి బాబా నా తోడు చెప్పు వారి భర్త మాట వరకంగా శ్యామలదేవికి ఏడేడు దుఃఖాలు ఎంబడత్తన్నాయి.
బామా
ఆనాడు దేవుడు అన్న మాట కడుపున పెట్టుకున్నదవ్వలారా, భర్త తోటి ఆ మాట చెప్పలేదు. భర్తకు కష్టమంటే భార్య తోటి చెప్పాలే, భార్య కష్టమంటే భర్త తోటి చెప్పాలనవ్వా. భర్త ఉన్నన్ని రోజులే భార్య సుఖపడతది, భార్య ఉన్నన్ని రోజులు భర్త సుఖపడతాడు. ఏ కొడుకులు కాదు, ఏ బిడ్డలు కాదు, ఏ మనవలు మనవరాళ్ళు కాదు. బామ నీకే బాధలు వచ్చినాయి కానీ నన్ను అడుగుతాన్నవా నాదా? నేను పది నెలల పొద్దు బట్టి నా కడుపు లోపల ఒక్క మాట దాచుకున్నా, నేను నీ కాడ ఒక్క మాట ఓ నానా,
నీ కాడ ఒక్క మాట ఓ నాదా,
నేను దాచి పెట్టినానే ఓ నానా,
అయ్యో పెట్టినావే ఓ నాదా,
నేను బిడ్డలు బిడ్డలానే ఓ నానా,
నేను బిడ్డలు బిడ్డలాని ఓ నాదా,
నారాయణ బిడ్డలు బిడ్డలాని నేను కోటి దేవుళ్ళ పూజ చేసి నేను కొల్లానికి వల్ల కట్టినా ఆగో మన గర్భశాల మనకొక్క బిడ్డ పుట్టింది కానీ ఓనాల ప్రాణేశ్వర నా మనసు లోపల నాదొక్క కోరికున్నదయ్యా. ఇయ్యా మన బిడ్డ
అయ్యా మన బిడ్డ ఆడపిల్ల ఓ నాదా,
నా మన బిడ్డ ఆడపిల్ల ఓ నాదా. మనుషున్న తనువుకు మరువు నిత్యం లేదు నాదా. ఏ గడియ లోపల ఏమి జరుగుతుందో తెలియదు. ఏ మానవులకైనా ప్రమాదం అనేది చెప్పి రాదు నాదా. ఏ గడియ లోపల ఏ ఆపద సంభవించునో నాదా. ఒకవేళ హఠాత్తుగా నా ప్రాణమే పోవునో, నాద నీ ప్రాణమే పోవును, ఇద్దరి ప్రాణం ఒక్కసారి పోవును కావచ్చు. మనం ఇద్దరం ఉండంగా నాద మన కళ్ళ ముందట మన ఏడేళ్ల బిడ్డకయ్యా ఓ నాదా,
మన ఏడళ్ళ బిడ్డకయ్యా ఓనాలా,
మన ఏడేళ్ల బిడ్డకయ్యా ఓ నాదా.
మన ఏడళ్ళ బిడ్డకయ్యా ఓనాలా,
ఇక మనము పెళ్లి అయ్యవాలే ఓ నాదా,
ఇక మనం పెళ్లి అయ్యేవాలే ఓనాలా,
మనము పెళ్లి అయ్యవాలే ఓ నాదా.
మనము పెళ్ళే అయ్యేవాలే ఓనాలా.
ఏడేళ్ల బిడ్డకు మనం ఉండంగా మన బిడ్డకు పెళ్లి అయ్యాల నాదా. అత్తగారింటికి మన బిడ్డను సాగనంపి ఆగో మన బిడ్డ నెత్తి లోపల ఐదక్షలంతలేసి అల్లుడి కాళ్ళ కడిగి కన్యదానం వేసి అత్తగారింటికి సాగనంపుదామన్నా. ఆగో కోరిక నా మనసు లోపల కలిగింది. మన బిడ్డకు పెళ్లి చేద్దామని మనసు పడ్డది నాదా. నా మాట కాదానవకు నాదా.
కన్న తల్లి శ్యామలదేవి భర్త కాళ్ళ మీద పడ్డది. ఓ పెద్దలారో, నాదా నీకు నాకు లగ్నమైన కాడికెళ్ళి ఒక్కనాడు నీకెదురు చెప్పలేదు, నేనేం అడగలేదు, నా మాట నువ్వు తీసివేయలేదయ్యా. నాదా మనిషి అన్న తనువుకు మనము నిత్యం లేదు, ఎప్పుడెవరము చచ్చిపోతున్నావో ఎవరకు తెలుస్తలేదు నాదో. మనకొక్క బిడ్డ ఏడు సంవత్సరాల బిడ్డ, ఒక్క ఏడు రోజులైతే ఏడేళ్ళు పడతాయి అయ్యా, ఏడేళ్ళు గడిచిపోతాయి. మన బిడ్డకు పెళ్లి చేద్దామన్నదే అమ్మో. నాదా మనకొక్క బిడ్డ, మన బిడ్డ అనురాధదేవికి పెళ్లి చేద్దాము. నీ కాలు రెక్కలు మంచుకున్నప్పుడు, నా కాలు రెక్కలు మంచుకున్నప్పుడు నాదా ఏ రోగం ఎప్పుడు వస్తుందో తెలుసలేదు, ఎవరెప్పుడు మరణమైపోతుందో తెలుసలేదు. మన బిడ్డకు పెళ్లి చేద్దామనగానే మోహన్ రెడ్డి మహారాజు సాతిల సమ్మడ దెబ్బ కొట్టినట్టయితున్నదో. బాబా ఏడు సంవత్సరాల బిడ్డకెట్ల పెళ్లి చేద్దామే అంటూ తెలియదు, ముట్టు తెలియదు, లంగ కట్టుకుంటే జాకెట్ దొడుక్కోరాదు, జాకెట్ దొడుక్కుంటే లంగ కట్టుకోరాదు. పసిపిల్ల మన బిడ్డకెట్ల పెళ్లి చేద్దామన్నాడు.
నాదా ఎనకడి కాలానా ఏడేళ్లల్లా ఎత్తుకొని పెళ్లిళ్ళు చేసిండ్రాట. ఆగో ఏడేళ్ల పిల్ల ఎర్రగొల్ల శ్రీదేవికి ఏడేళ్ల లగ్గము, మన బిడ్డ కూడా గట్ల చేద్దాము, నీకు నాకు లగ్గమైన కాడికెళ్ళిన్నాడు నిన్ను అడగలేదు, ఈ ఒక్క మాట కాదనకు అని భర్తకు దండం పెట్టింది శ్యామలాదేవి.
నా మాట కాదనకయ్యా, ఈ ఒక్కసారి.
బావా నువ్వెప్పుడు బాధపడుతున్నావో నీ మాట తీసేయవాను, నీ మాట కాదనబోను, నీ మాట తీసేయబోను దేవి, నువ్వు బాధపడకు. ఈ ఏడు రోజులల్లా ఈ వారంలా మన బిడ్డల కవరు ఎక్కడున్నాడో ఎనుకులాడి తీసుకురమ్మా అని ఏడు రోజులల్లా అనురాధ దేవికి పెళ్లి ఎత్తనన్నాడే మోహన్ రెడ్డి మహారాజు.
తమ్ముడు సాగరు అక్కలేదని.
పిలగా మరి తమ్ముడు గల్ల సాగరు మా అక్క మమతవ్వలేదని, అక్క నువ్వేలో కానున్నవే అక్క, నిన్నెట్లా మర్చిపోదును అక్క, నేనేమిచ్చి నీ రుణము తీర్చుకుందునే అక్క అని అటువంటి ఆ యొక్క సాగరు మరి అక్క పేరు మీద వెయ్యి నూట పదార్లు దానము చేసి అక్క
తక్కువ చేయాలా బాగా ఒకసారి.
తమ్ముడా సాగరు, మనము తోడబుట్టి కూడా వెలిగి తమ్మి, ఈ ఆటానికి ఒక్కనాడు అక్క రాగిట్ల పండుగతే నువ్వు రాకెట్ పట్టుకొని వచ్చి నాకు రాకెట్ కట్టి నా నోట్ల చక్కెర పోతే తమ్ముడా సాగర్ అని నువ్వు నా నోట్ల చక్కెర పోసినప్పుడు అక్క నీకు ఎల్వాను ఉంటే పోసి పెడదు, అక్క నీకు ఎల్వాను లేకపోతే కరువు చేతులు పెడుతున్నా అక్క. అక్క నీ తమ్ముడు సాగర్ను ఎట్లా మరిసిపోయినవే అక్కో. తమ్ముడా సాగరు, ఏ దేవునికి మొక్కినా, ఏ దేవతకు మొక్కినా, ఎన్ని దేవతలకు పబ్బతులు పట్టినా నా ప్రాణముద్దనన్నాడు రాదమ్మి. తమ్ముడా సాగరు, ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినా నా ప్రాణం ఉంచనన్నాడు రా తమ్మి. మీ భావన రేసు ఉంటాడు రా తమ్మి. బావ బైలము రంది పడేటి బావను ఏడితేటి బావను ఏడవనియ్యకుండ్రి, దాపున కూసుండి ధైర్యం చెప్పు తమ్మి. నా ప్రాణం పోతుంది, నా పిల్లలుంటారు ఎలగాని పోతులు వేసి ఏడిళ్ళ పిల్లి కూరలు వేసి పోతన్న సాగరు.
ఓ అక్క మమతవ్వా, పదకొండు రోజులైతుందే నీ ఇల్లు చిన్నమైంది, ఇల్లు చీకటయింది. అక్క నిన్ను పోటు వల్ల చూస్తా అంటే మా బాణ వెళ్ళిపోతుంది, నువ్వు ఎట్లత్తవే అక్క, పోటు వలకెళ్ళి లేచేస్తావా మమతవ్వా? తమ్ముడు సాగరు, ఆ భాగ్య నాకు లేదు, మిమ్మల్ని తమ్ముడు అని పిలిచే మాట లేకుండా అయిపోతుంది. తమ్ముడా ఇక నేను రుణానుబంధము రాసిపోతున్న రూపురేఖలు మాసిపోతున్నాయి. ఏడవకురా తమ్మి సాగరు. కొండ కొండల నడుమా కొండల్లో నడుమా ఏదంత మాక మాక మమతవ్వా. కొండ కొండల నడుమా కొండల్లో నడుమా ఏదంత మీ అక్క మీ అక్క మమతవ్వా. ఏదంత మీ అక్క మీ అక్క తమ్ముడా సాగను నేనెళ్ళిపోతన్నా మా అక్క లేదని ఏడవకూర తమ్మి. కొండల్లో నడుమా అయ్యో శివుడంతా చెట్టు పెడితే యముడు కాయ కోసే శివుడా ఈ కొయ్యంగా ఎవరటము లేదో. తొలికోటి కూసింది పొద్దు వడిసనక్క పదకొండు రోజులు నీ పండు వడిసనక్క. రానంటే దేవుడు నన్ను రమ్మని పిలిసే పాపకారి పాపారి నన్ను మరణము చేసేనా. అక్క మమతవ్వా ఏడువాకు తమ్ముడా ఏడువకు సాగాకు, మీరెందరేడిసినా గాని నేను మల్ల మళ్ళీ రాను. ఎందరుంటే ఏముంది మా లేదు మమతవ్వాలేని మా ఇల్లు చిన్నవాయే. అక్క మమతవ్వ ఆత్మగల్ల తమ్ముడు సాగరు అక్క మమతవ్వ లేదా అని అక్క పేరు చెప్పినందుకు మనకిచ్చిన వెయ్యి పదహారులకు వెయ్యి నూట పదహారులకు వెయ్యి కోట్లు కలిగి స్వర్గముల మమతవ్వ ఆత్మ శాంతించి తమ్ముడు సాగరుకు ఈపున కూర్చుండి ఎగురం చెప్పాలనోయి. అమ్మవారు శ్యామల దేవిని ఓదార్చేసిండు మోహన్ రెడ్డి. తన కింద ఉన్న మంత్రుల పిలిచి, ఒరే మంత్రులారా, నా బిడ్డ అనురాధకు పెళ్లి చెయ్యాలి, నా భార్య బాధపడుతుందని, ఏడేళ్ల పిల్లకు తగినటువంటి వరుడు ఏ రాజ్యాన్ని ఉన్నాడో ఎరుకులాడి తెస్తే కళ్యాణం చేస్తానన్నాడు రాజమోహన్ రెడ్డి. అనురాధదేవి చిత్రపటం తీసుకొని పల్లాకిన పెట్టుకొని ఏడుగురు ఎలబెత్త బోయిలు పల్లాక పట్టుకొని పిలగాని జాడల్లో పోతున్నారు మంత్రుడు బ్రాహ్మణులు. ఎట్లా పోతున్నారు? ఏకుదమ్ము దూరాన్న ఎవల వాడ దక్కే నా తుమ్మల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదని చెప్పనే రాజన్న. అయ్యో తొవ్వల్ల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదని చెప్పనే రాజన్న. అయ్యో అల్లి తెల్ల కల్లె మోగన్నదో రాజన్న, అయ్యో అల్లి తెల్ల కల్లె మోగన్నదో రాజన్న. అయ్యో నీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న, అయ్యో నీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న. అయ్యో లింగాల రూపాయంటివే రాజన్న, నీ సబ్బార కోడ మొక్కులంటివా రాజన్న, నీ సబ్బార కోడ మొక్కులంటివా రాజన్న.
అరే తవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే
రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న.
జన్న
చెప్పనే రాజన్న దారిలో ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న.
వాళ్ళు అడవి తొవ్వాలు తొవ్వలు పట్టేనా,
అడవి తొవ్వాలు తొవ్వలు పట్టారా,
ఇక అడవి బాటాలు బాటలు పట్టేనా.
అడవి పాటలు మాటలు పట్టారా.
ఎనిమిది మంది మంత్రులు, తొమ్మిది మంది బ్రాహ్మణులు, ఏడుగురు పెద్దోళ్ళు పల్లాకెత్తుకొని ఏడు సంవత్సరాల పిల్ల అనురాధ దేవికి పిలగాన్ని రెత్తవాని. రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
ఇయ్య వాళ్ళు పోతా ఉన్నారమ్మ రామ రామ రామ. అయ్యో గడి గోడలు వెళ్ళినారు రామ రామ రామ.
రామ రామ రామ
ఇయ్య గ్రామ గురుదు దాటినారు రామ రామ రామ.
రామ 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 రామ.
ఇయ్య తూర్పు రాజ్యమాట రామ రామ రామ. ఇయ్య వాళ్ళు తిరుగుతున్నారమ్మ రామ రామ. అయ్యో అయ్యో బాగుడు దొరకడాయ రామ రామ రామ. అయ్యో ఆడి కళ్ళు బ్రాహ్మణ్లే రామ రామ రామ. అయ్యో ఎడబోతా ఉన్నరమ్మ రామ రామ రామ. అయ్యో పడమటి రాజ్యం పొదిరిగ రామ రామ రామ. ఆనాటి కాలాన బ్రాహ్మణులు మంత్రులు ఏడు ఊర్లు తిరుగుతున్నారు, ఏడు పొలమార్లు దాటుతున్నారు. ఎక్కడ తిరిగినా గాని ఏడేళ్ల పిల్లకు వరుడు దొరకాలంటే ఆ వయసు పిల్లగాడు దొరకద్దా? ఆగో తిరిగి తిరిగి బ్రాహ్మణులు వశకాంతులై బాధపడుకుంటూ పోవంగా అయ్యో ఆ పిల్లకు పిల్లగాడు దొరుకుతాడో దొరకడో ఎట్లా అని ఏడవంగా వాళ్ళు పోయేడు తొవ్వ లోపల అది నీలగిరి పట్నం. అయ్యో అయ్యా నీలగిరి పట్నమే లేని వాడు నీలగిరి మహారాజు భార్య నీలవతి. ఆగో వాళ్లకు మృక్కంగా మృక్కంగా ఒక్కడే కొడుకు నిజవంతరాజు, పన్నెండు సంవత్సరాల బాలుడున్నాడయ్యా ఓ పెద్దలారా. నీలగిరి పట్నం నీలగిరి మహారాజు నీలవతి కన్న కొడుకు పన్నెండేళ్ళోడు నిజవంతరాజు. పన్నెండేళ్ల పిల్లగాడు బుద్ధిమంతుడు జ్ఞానవంతుడు అని చెప్పంగానే అయ్యా మనము తప్పకుండా అడుగుదామని బ్రాహ్మణులు నీలగిరి పట్నము కచ్చిరి కాడి కచ్చి నీలగిరి మహారాజుకు దండం పెట్టిందే ఆ బ్రాహ్మణులు.
రాజుకు దండము, రచ్చకు దండము, కూర్చున్న రాజు పురుషుకి దండమన్నారు. ఆ నీలగిరి మహారాజు బ్రాహ్మణులు చూసి మంత్రులు చూసి ఏమన్నాడు? ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం కొడుకా మీదే దేశం అనంగానే, అయ్యా మాది దక్షిణాది దిశ దామర్ల కోట నేలుతున్నాడు మోహన్ రెడ్డి, అతని భార్య శ్యామలదేవి. వాళ్ళు మృక్కంగా మృక్కంగా పన్నెండేళ్ల కళ్ళకు ఒక్క బిడ్డ పుట్టింది. ఏడేళ్ల బిడ్డకు పెళ్లి చేద్దాము, ఏడు రోజులు తక్కువ ఏడు సంవత్సరాల బిడ్డ ఆట. వారంలో ఏడు రోజులలో పెళ్లి అయ్యన్నని కంకణం కట్టిండు మహారాజు మోహన్ రెడ్డి. మా కొడుకు తగ్గట్టు పిల్లలకు, మా బిడ్డలు తగ్గట్టు పిల్లలు రమ్మన్నాడు. ఎక్కడ చూసినా పిల్లగాడు దొరుకుతలేడు. నీ కొడుకు నిజమంత రాజు ఉన్నాడని తెలిసి వచ్చినవన్నారు ఆ మంత్రి వాళ్ళు. ఆ నీలగిరి మహారాజుకు మోహన్ రెడ్డి బిడ్డ అనగానే సంబరపడ్డాడు. మోహన్ రెడ్డి మహారాజు పేరు గల్లోడు, కీర్తి గల్లోడు, ప్రఖ్యాతి గల్లోడు. నా కొడుకుకు తప్పకుండా వాళ్ళ బిడ్డను పెళ్లి చేస్తగాని నా భార్య నీలవతి సుండి నోరది, నా వ్యవహారమేమో కచ్చేరు కాడ ఇంటి కాడనేమో దాని పెత్తనం. అప్పటికైనా ఇప్పటికైనా ఆనాడు కాదమ్మా ఈనాడు కూడా కొందరు ఆడోళ్ళ పెత్తనం జోరు మీద ఉంటది. ఇంట్లో మొగోళ్ళని అట్టిగానే అరికాల కింద పెట్టుకొని కొందరు ఆడోళ్ళు ఏమి బాడకాడి తిరగంటే గిర్రం తిరిగి వస్తాడు.
ఉంటది ఉంటది.
ఆగో ఇప్పటికి కూడా ఆడోళ్ళు పెత్తనాలే ఉన్నాయి. ఆనాడి కాలాన పెత్తనం ఎత్తుకున్నది నీలవతి. రాజ్యానికి రాజే గాని అసలు భర్త అంటే దానికి విలువే లేదు, దాని సుండి నోరు పాడుగాను అరిగడ్డి పోషాలు తీసేత్తది ఆయనే పూకుంటాడు.
అరిగట్టి పోసోనే చేస్తుంది.
దీని అవ్వ దీంతో పెట్టుకుంటే కప్ప మళ్ళీ పెళ్లి చేసుకుందామంటే వాడు ఇయ్యడు. ఓ పోరే పోరడాయే ఇక ఎందుకు లొల్లి అని కలుపుకొని పోతాండు. కొడుకులాల మీరు వచ్చిన మాట నిజమే గాని పేరుకునేది మొగోన్ని పెత్తనమంత నా పెళ్ళాంది, ఇంటికాడ నా భార్య అడగంది మాత్రం నేను పెళ్లి ఒప్పుకోని అన్నాడు నీలగిరి రాజు. అయితే ఆయనయ్యా నీ పెళ్ళాంది పెత్తనం అయితే నీ పెళ్ళాన్ని అడిగినాకనే సంసారం నడిపిద్దాము. అయ్యా అక్కడి వేనాక అడిగినాకనే ఆయన ఒప్పుకుంటేనే పెళ్లి చేద్దాం, ఒప్పుకోకపోతే పెళ్లి లేదు, ఒప్పుకున్నాకనే చేద్దాం, ఇంటికి పోదాం పంపనంగానే బ్రాహ్మణులు తోలుకొని నీలగిరి రాజు పట్టు వాళ్ళు తోలుకొని కొడుక మీరు చెప్ప చెప్ప మా ఇంటికి రాకూడదు కొడుకు, విడాత ఇంట్లో కట్టిరాని ఏందిరా అని అదే తెలియదు, ఏమనే తెలియదు కొడుక, దాన్ని నోరు పాడుగా నోరు సుండి నోరుది కొడుకు రాలా అని బ్రాహ్మణులు తోలుకొని మంత్రులు తోలుకొని భవనాలల్ల కత్తున్నడే నీలగిరి మహారాజు. ఎట్లా వస్తున్నాడు? డప్పులు డప్పులు
జోడు డప్పులు డప్పు మామో నాగులయ్యా.
డప్పులు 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 నాగులయ్య, జోడు డప్పులు
ఓ మామో నాగులయ్య.
డప్పులు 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 రో ఓ నాగులయ్య,
జోడు డప్పులు ఓ మామో నాగులయ్య.
జగ్గులు జగ్గులు రా ఓ నాగులయ్య,
జోడు డప్పులు ఓ మామో నాగులయ్య.
జగ్గులు జగ్గులు రా ఓ
నాగులయ్య జోడు జగ్గులు నాగులయ్య.
ఓ ఏ జగ్గులు జగ్గులు రెండు జగ్గులు జగ్గు జగ్గులు జగ్గు జగ్గులు జగ్గులు రా ఓ నాగులయ్య,
జోడు జగ్గులు ఓ నాగులయ్య.
సిర్రలు సిర్రాలు రా ఓ నాగులయ్య,
జోడు సిర్రాలు ఓ మామో నాగులయ్య.
అయ్యో సిర్రలు సిర్రాలు రెండు సిర్రలు సిర్రాలు సిర్రలు సిర్రాలు సిర్రలు సిర్రాలు
ఓ మామో నాగులయ్య.
జోడు సిర్రాలు రా ఓ నాగులయ్య, చిటికలు చిటికాలు ఓ నాగులయ్య, జోడు చిటికాలు ఓ నాగులయ్య. అయ్యో చిటికలు చిటికాలు రెండు చిటికలు చిటికాలు చిటికలు చిటికాలు చిటికలు చిటికాలు ఓ నాగులయ్య, జోడు చిటికాలు ఓ నాగులయ్య. ఆడికల్లి రాజు నాగులో నాగన్న ఏడవోతము
ఉన్నాడే నాగులో నాగన్న.
ఆగో నీలగిరి మహారాజు అంతఃపురానికి వచ్చి భార్యను వెళ్తున్నాడు నీలగిరి మహారాజు. అయ్యా నీలగిరి మహారాజా, ఇక్కడ ఉండమంటావా?
కొడుకులారా, ఇగో మీరు ఇక్కడ ఉండకూర్రు, అరుగు దిగుర్రి,
అయ్యో గంట గంట ఎవరమా
అరుగు అరుగు దిగుర్రు. అది వస్తే కొంచెంది దాంతో మనం పెట్టుకునే రెవలం.
ఊరికో తీరు మనుషులు ఉంటారు, ఇంటికో తీరు ఆడవాళ్ళు ఉంటారు, మనిషికో గుణం, జిమ్మకొక్క రిషి, కుర్రకొక్క గుణం అంటారు. అయితే తండ్రి నీ సంసారం ఎట్లా నడుస్తుందో మాకెందుకు ఆ బాధ. గాని మీ కొడుకు మంచోడని తెలిసి వచ్చినావు. పన్నెండేళ్ల పిల్లగాడు నిజమంత రాజు. మేము ఎక్కడ తిరిగినా ఏడేళ్ల పొల్లకు ఈడుగల్లోడు ఎక్కడ దొరుకుతలేడు. ఇక నీ కొడుకున్నాడని వచ్చినావు. పుర్రెకో గుణం, జిమ్మకో రుచిగా మనిషికో గుణం అంటారు.
ఆగు, నేను వెళ్తాను.
రాజుగా నువ్వు రావురా.
ఏ బుజ్జి,
తిరిగి తిరిగి నెరవడగొట్టబడుతుంది కదా.
ఏ అమ్ములు,
అమ్ములంటే నీ బిడ్డ నానయ్యా.
నాకు బిడ్డ ఎక్కడిదా? బిడ్డ ఎక్కడ దాంట్లో పెట్టుకున్న పేరు.
ఆహా
చక్కదనం సరిపోతుంది ఇంకా అమ్ములంటా నావు
ఏ సన్నీ,
అమ్ములా సన్నీ.
బుద్ధి
సన్నీ అంటే మగ పిల్లగాని పేరు, ఆయన ఆడదాన్ని చేస్తావు ఏంది?
ఆ దాని పేరు అట్లా పెట్టుకున్నా, దాని పేరు కూడా సన్నే. ఏయ్ మనిషి,
సనాను.
అదే కుక్కలు పాడవాడా బొక్కల ఆశకు అత్తానే తడకలు దొబ్బుతానే పోతాను.
అబ్బ కొడుకో, దీన్నోరు పాడుగాను కదరు.
అదే
దీన్నోరు కగ్గిదలుగా ఎట్లా పాడుపడ్డదిరా దీన్నోరు.
చిత్తగారికి వచ్చింది, అత్తానే పోతాను అత్తానే పోతాను.
చిత్తకార్తెల కుక్క పుట్టినట్టే పుట్టింది ఇది.
అది ఎత్తుంటే ఎందుకు అది వర్కౌట్ అయింది కావాలి.
ఏ మనిషి బయటికి వస్తావా రావా? లోపలికి వస్తే మొన్నటికైనా ఎక్కువ కావాలమ్మా. మరి
ఎవరు
నీ మొగ నచ్చినే రావే, నేను కాకపోతే ఎవరు వస్తారు ఇంకా?
నువ్వేనా? నేను ఎవరో ఎవరో అనుకున్నా.
ఇంకా అది ఈసోకున్నదా?
ఈయన కాకుండా వేరేటోళ్ళు వస్తారా అవ్వా?
అయ్యో నువ్వు నేను అట్లా అన్నా ఎక్కడికో పోతావా?
మరి ఎందుకు ఎవరు వాళ్ళు వస్తారు?
ఓ నువ్వు ఎక్కడికి పోకయ్యో, నువ్వు
ఆ
ఎందుకు?
ఎక్కడికన్నా పోతే మోసమైతుంది. నీకు అటో టాకున్నది,
ఏం టాకు?
ఎవరట నీ అవకాపుగా
అటో టాకు,
హార్ట్ అటాక్ కాదు, హార్ట్ అటాక్ అను.
నాకెక్కడదా
ఆ అటో టాకో అటో టాకో. ఇక ఎవరెవరు వస్తారంటే
రా.
ఆ ఆ ఆ
నువ్వు రాజు కింద పని చేసేటోనివే, నీకు మంచి పతారు ఉంటుందని ఇక పంచాయతీల కొరకు ఆయన వస్తాడు,
ఈయన రాజకీయ.
ఆ
ఈయన వస్తాడు, ఆఫీస్ కాడ ఉంటాడు ఎటో వాయ్ ఆయన ఆయన వస్తాడు, ఈయన వస్తాడు.
ఆ ఆ
అందుకొరకే నీ దగ్గర కాళ్ళు నీళ్ళు వస్తారు అంటాను.
రాజు దగ్గరికి వస్తారు.
ఇక రావే, నీ ఛాయ నొరియకి ఇక రావే, బయటికి వెళ్ళే, ఎల్లు ఎల్లే.
ఎల్లన్నా ఎల్లన్నా వస్తున్నాడయ్యా.